లీట్గా పోయింది చూడండి ఇక్కడ దర్శనం చేసుకొని పోయిన తర్వాతనే అక్కడ స్వీట్ చేసింది బీహార్లో ఇంకా నెక్స్ట్ కర్ణాటక అవుట్ కర్ణాటక కొన్ని రోజులలో ఫినిష్ ఇంకా నెక్స్ట్ ఉంది వాళ్ళు ఉన్నటువంటిది ఎలక్షన్స్ జరిగితే కూడా ఇప్పుడు ఇక్కడ అదృష్టం చంద్రబాబు నాయుడు గారు చాలా కరెక్ట్గా నిర్ణయం తీసుకున్నారు ఎలక్షన్స్ ముందర ఇక్కడ కూటమి అని చెప్పి మోడీ గారు జనసేన అంతా కలవడం గాంధీ పెద్ద ఫోర్స్తో వెళ్ళిపోయారు ఇక్కడ ఒక కాన్ఫిడెన్స్ ఉంది మోడీ గారు ప్రధానమంత్రిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుగా ఈ రాష్ట్రం ముందుకు పోతుంది అన్నటువంటి ఒక నమ్మకం అందరిలో ఉంది ఇది ఒక కాంబినేషన్ ఇది ఇంకా అక్కడ నేషనల్ లెవెల్లో రాహుల్ గాంధీ ఉంటే ఆడ మన ఈనవా ఎవరు మన లల్లు యాదవ్ వాళ్ళ కొడుకు తేజస్వి యాదవ్ పట్టుకొచ్చి వాడు టీషర్ట్ వేసుకుని వినమడి అంత రంగురంగుల టీషర్ట్ వేసుకుని తిరిగి తింటారు ఓడ్చోరీ ఈడ ఇంకొకడు ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ తేజస్విని ఉన్నాడు ఆయన కూడాను ఆంధ్రప్రదేశ్ లల్లు యాదవ్ అయిన ఉండే హెలికాప్టర్ ప్రమాదంలో చచ్చిపోయాను ఆయన ఆంధ్రప్రదేశ్ లల్లు యాదవ్ ఈయన ఆంధ్రప్రదేశ్ తేజస్వి యాదవ్ ఇదంతా ఏ పారముట్టేది కాదు ఇది ఈ కూడా ఏమైంది మొన్న కూడా ఎలక్షన్స్లో సిగ్గుల పదకొండు సీట్లకు దిగజారు బీఆర్ కంటే పెద్ద దెబ్బ ఇక్కడ బీహార్ కంటే పెద్ద దెబ్బ బీహార్లో నిన్న వాళ్లకు ఆ టీషర్ట్లు వేసుకున్న వాళ్ళకు వాళ్లకు అతనికి ఒక ఇరవై ఐదు ఇంకొక ఆరో మూడో ఎన్నో వచ్చినాయి అది కూడా వాళ్ళ సొంత బలంతో ఉన్నటువంటి క్యాండిడేట్లు గెలిచారు ఇట్లా అంత పాడు చేసి అక్కడ దేశంలోనేమో ఆ రకంగా రాష్ట్రంలోనే ఈ తేజస్వి ఆంధ్రప్రదేశ్ తేజస్వి ఇది అయ్యేది కాదు వీళ్ళతో ఇప్పుడు ఒక కాంబినేషన్ ఉంది చాలా బ్రహ్మాండమైన కాంబినేషన్ ఏమంటే ఇట్ ఈస్ ఎ కాంబినేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు పొందిన మోడీ గారు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇది ఒక పెద్ద కాంబినేషన్ ఇది ఇంత కాంబినేషను మళ్ళీ ముందు కాలాలలో కూడా ఉండదేమో అటువంటి కాంబినేషన్ పరుగులో పెట్టు పోవాల కానీ ఇక్కడ వచ్చినటువంటి చిక్కు ఏమంటే పెద్ద చిక్కు ఇంత కష్టపడి ఇంత తీసుకొనిపోయి ఎంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు పోతుంది నమ్మకం ఎంతో పెద్దగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది వెళ్ళిపోతే ఇక్కడ ఉన్న కొంతమంది కొంతమంది ఉన్నారు వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం పార్టీకి పెద్ద నష్టం జరుగుతుంది చాలా ఎంతసేపు పొద్దున్న లేచినాల నుంచి చిన్న ఊరికే ఒక లెటర్ ఇవ్వనికే అదే రకంగా ఒక ఫోన్ కాల్ చేయనికే లేకపోతే ఒక పని పోతే ఖచ్చితంగా కరప్షను విలేతాడం ఆడుతా ఆడుతూ ఉంది కొంతమంది లయబిలిటీ అయినారు అసెట్ కాదు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు మోడీ ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు ఎవరు ఏమీ చేయలేదు కానీ ఇటువంటి వాళ్ళను కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం చిన్న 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 చిన్నవి ఏది కూడా అది దానికోసం ఏదైనా చేయగలుగుతారు అటువంటి వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత అన్నీ తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని పోతున్నాయి పార్టీకి తిరిగే ఉండదు వీళ్ళందంతా కంట్రోల్ చేసుకుంటే పార్టీకి తిరిగే ఉండరు అయిపోయినాయి దౌర్జన్యం రాజకీయాలు ఇవి చాలా కాలం అయింది అవన్నీ పోయినాయి సమాధి చేసి పారేశారు యాక్షన్స్ అదే రకంగా దౌర్జన్యాలు బెదిరింపులు ఇవన్నీ పోయినాయి ఇంకా పాత స్టైల్లో పాత ఎప్పుడో సినిమాలలో చూపిస్తుంది ఇంకా అవే ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలంటే ప్రజలు ఒప్పుకోరు చాలా ప్రజలు చాలా తెలియకోరు సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్ అయిపోయింది అటువంటిది ముఖ్యమంత్రి గారి మీద ఇటువంటి వాళ్ళను కంట్రోల్ చేయాలి ఎక్కడికక్కడ కూరలు పెరిగితే కూరలు బీకాల వాళ్ళవి తోక కట్ చేయాల వాళ్ళవి ఇటువంటి వాళ్ళను కట్ చేసినప్పుడే పార్టీకి ఏ రకమైన ఇబ్బందులు ఉండవు ఎందుకంటే ఇది మోడీ చంద్రబాబు నాయుడు కాంబినేషన్లో ఉన్నటువంటి ఒక రూల్ ఇది ఈ స్టేట్లో కొంతమంది చెడ్డ పేరు తెచ్చిపెట్టారు అది కత్తరియాల్సినటువంటి అవసరం ఉంది ఆ తోక కత్తరించి వాళ్ళను కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు ఎంతోమందిని చూశారు ఇటువంటి వాళ్ళను చేస్తాడన్న నమ్మకం కూడా ఉంది ఈరోజు మరి శ్రీశైలంలో మరి మోడీ గారు వచ్చినంత మరొకసారి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా ఈ యొక్క డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఇప్పుడే చైర్మన్గా మరి నాయుడు గారిని రమేష్ నాయుడు వారిని నియమించడం కూడా మరి ఓ మంచి నిర్ణయం ఆయన కంట్రోల్ చేస్తారు ఇదంతా కూడా అని చెప్పి ఒక పెద్ద నమ్మకం ఉంది ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేసుకునే దానికి చాలా జాగ్రత్తగా చేసుకున్నారు రాత్రి పగలు కష్టపడితే శ్రీశైలం మరో తిరుపతి అనకూడదు కానీ తిరుపతి అయ్యే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ లేనిది లేదు శ్రీశైలం అంటే మాత్రమైనటువంటి ప్రాంతం స్పిరిచువాలిటీ కాదు మీకు తెలుసో లేదో నేను చెప్తున్నాను చాలామందికి తెలియదు మా పెద్దలు చెప్పేది అక్కడ లంకలో లక్ష్మణుడు పడిపోతే అప్పుడు ఏం చేయాలి ఏది అని చెప్పి బాగా ఇదైపోయినటువంటి ఆ టైంలో మరి ఆంజనేయ స్వామిని పంపించారు పోయి సంజీవిని ఇది తీసుకురామని ఆ సంజీవిని పర్వతం ఎక్కడి నుంచి తీసుకుపోయినాడు శ్రీశైలం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఆయన గుర్తుబట్టలేక తీసుకుపోయినటువంటిది మా పెద్దలు చెప్ చెప్పే ఇక్కడ అటువంటి మనిషి చనిపోతే బతికించేటటువంటి మూలికలు ఉన్నటువంటి ప్రాంతం అటువంటి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి ఖచ్చితంగా దీనికి ఒక పెద్ద ఫ్యూచర్ ఉంది మేము మొన్ననే ఒక ప్రపోజల్ శబరిమ్మ ఎంపీ గారితో పెట్టించాము ఈ ఎయిర్పోర్ట్ ఒకటి కూడా రావాలి రైల్వే లైన్ ఎయిర్పోర్ట్కు పెద్ద అడ్డంకులు ఉన్నాయి ఈ టైగర్ ప్రాజెక్టు వన్యప్రాణుల యొక్క మరి దీన్ని ఒక పెద్ద అడ్డంకిగా ఉండేది ఇవన్నీ కూడా గెట్ అవర్ కావాల్సినటువంటి అవసరం ఉంది చాలా ఫ్యూచర్ ఉంది శ్రీశైలానికి మరి ఇక్కడ ఒకటే ప్రాబ్లం ఏమంటే ఈ దుష్ట శక్తులను కట్ చేయాల్సినటువంటి అవసరం చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది అదే కాకుండా రాష్ట్రంలో కూడా అంటే కొన్ని కొన్ని ప్రాంతాలలో కట్ చేయాలి ఒక మేజర్గా అదే కాకుండా విజిలెన్స్ ఏసీబీ వీళ్ళను కూడా స్ట్రెంతన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇప్పటికీ బాగా తీష్ట వేసుకొని కూర్చున్నారు వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఏదో ప్రజలు చాలా నష్టపోయే పరిస్థితుల్లో దాన్ని గమనించి వాళ్ళను కూడా పూర్తి కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఇంకా తిరిగే లేదు చంద్రబాబు నాయుడు కానీ మోడీ గారి కానీ ఇంకా ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో ఇంకా జ్వరబడి వేరేవాడు ఏం చెప్పినా తేజస్వి యాదవ్ అన్నా కదా ఆంధ్రప్రదేశ్ తేజస్వి అని అర్థమైందే ఆంధ్రప్రదేశ్ తేజస్వి ఆంధ్రప్రదేశ్ లల్లు యాదవ్ అంటే ఎవరో తెలుసా అటువంటి వాళ్ళతో ఏం కాదు తప్పనిసరిగా ఈ కాంబినేషనే శాశ్వతంగా ఉండే కాంబినేషన్ నమ్మకం ఏర్పడి ఎక్సెప్ట్ కొంతమంది యొక్క మరి కొంతమంది ఈ పిశాచి పట్టింది ఇలా ఏదో మీ చందమామలో బా బా బాల మిత్ర అటువంటి ముక్కులలో చదివేవాళ్ళు ఏది ఈ ధనపిశాచులు అవన్నీ ఏదో అనుకుంటుంటే కానీ కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి మాత్రం ధన పిశాచులు వాటిని కంట్రోల్ చేయాల్సి ఉంటుంటారు ఆ పిశాచాలను వదిలిచ్చేటటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు తీసుకోవాలి తిరిగే ఉండదు ఆడ తేజస్వితోనేం కాదు ఆంధ్రప్రదేశ్ తేజస్వితో ఏం కాదు ఇంకే మొరుక్కుంటుండాలా కోటు చుట్టూ తిరుక్కుంటుండాలా ఇంకా టీషర్ట్ వేసుకోలేక ఫుల్ షర్ట్ వేసుకుంటున్నాడు చూద్దాం ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ యు వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు కన్సల్టెన్సీ